4వ అధ్యాయము. విత్తువాని ఉపమానము. యేసు మరలా గలిలయ సరస్సు తీరమున బోధింప ఆరంభించెను. జనులు గుంపులు గుంపులుగా ఆయన యొద్దకు వచ్చుట వలన ఆయన ఒక పడవనెక్కి కూర్చుండెను. జనసమూహము సరస్సు ఒడ్డున ఉండెను. ఆయన వారికి అనేక విషయములు ఉపమానములతో ఇట్లు బోధించెను. వినుడి, విత్తువాడు ఒకడు విత్తనములు వెదజల్లుటకు బయలుదేరెను. అట్లు వెదజల్లుచుండగా కొన్ని విత్తనములు త్రోవ ప్రక్కన పడెను. అప్పుడు పక్షులు వచ్చి వానిని తినివేసెను. మరికొన్ని చాలినంత మన్నులేని రాతి నేలపై పడెను. అందుచే అవి వెంటనే మొలకెత్తెను, కాని ఎండ వేడిమికి మాడి వేరు దిగనందున ఎండిపోయెను. మరి కొన్ని ముండ్ల పొదలలో పడెను. ఆ పొదలు ఎదిగి వానిని అణచివేసెను, కనుక అవి ఫలింపలేదు. ఇంకా కొన్ని సారవంతమగు నేలలో పడి మొలచి పెరిగి పెద్దవై 30 అంతలుగను, 60 అంతలుగను, 100 అంతలుగను ఫలించెను. వినుటకు వీలున్నవాడు వినుగాక అని చెప్పెను. ఉపమానముల ఉద్దేశము. యేసు ఏకాంతముగా ఉన్నప్పుడు ఉపమానములను విన్న కొందరు 12 శిష్యులతో ఆయన యొద్దకు వచ్చి దానిని వివరింపుమని అడిగిరి. దేవుని రాజ్యము యొక్క రహస్యము మీకు మాత్రమే అనుగ్రహింపబడినది, కానీ ఎంతగా చూచినను గమనింపకుండందునకు గాను, ఎంతగా వినినను గ్రహింపకుండునట్లును, హృదయ పరివర్తనముతో పాప పరిహారమును పొందకుండునట్లుండిరి. కనుక ఈ విషయములన్నీయు ఇతరులకు ఉపమానముల ద్వారా బోధింపబడుచున్నవి అని పలికెను. విత్తువాని ఉపమాన భావము. ఈ ఉపమాన భావమున మీరు గ్రహింపలేదా? అట్లయినా ఇక తక్కిన ఉపమానములను మీరు ఎట్లు గ్రహింతురు? ఆలకింపుడు. విత్తువాడు దైవవాక్కు అను విత్తనములను విత్తుచున్నాడు. కొందరు త్రోవ పక్కన పడిన విత్తనములను పోలినవారు. వారు వాక్కు అను విత్తనమును వారి యందు విత్తబడుచున్నది. కానీ వారు దానిని వినిన వెంటనే సైతాను వచ్చి దానిని ఎత్తుకొని పోవును. కొందరు రాతి నేలపై పడిన విత్తనములను పోలినవారు. వారు దేవుని వాక్కును వినిన వెంటనే సంతోషముతో స్వీకరింతురు. కానీ వారితో వేరు దిగిపోయినందున వారు కొలది కాలము మాత్రమే నిలుతురు. ఆ వాక్కు నిమిత్తమై శ్రమయైనా హింసయైనా వచ్చినప్పుడు వెంటనే పతనమగుదురు. కొందరు ముండ్ల పొదలలో పడిన విత్తనములను పోలినవారు.
వారు వాక్కును విందురు కాని లౌకిక విచారము, ధనాశ తదితర వ్యామోహములు వానియందు ప్రవేశించి వాక్కును అణిచివేయును. కనుక వారు ఫలమునీయరు. ఇక కొందరు మంచినేలపై పడిన విత్తనములను పోలినవారు. వారు వాక్యమును విని అంగీకరించి 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా ఫలమును ఇత్తురు అని చెప్పెను. కొలగంప క్రింద దీపము. మరలా ఆయన వారితో ఇట్లనెను, ఎవడైనను దీపమును వెలిగించి దీపస్తంభముపై ఉంచును కాని కొలగంప క్రింద గాని మంచము క్రింద గాని ఉంచడు కదా. దాచబడినది ఏదియు బట్టబయలు కాకపోదు, బయలుపరుచుటకే గాని ఏదియును దాచబడుటలేదు. కనుక వినుటకు వీలున్నవాడు వినుగాక. మీరు శ్రద్ధతో ఆలకింపుడు. మీరు ఏ కొలతతో కొలుతురో ఆ కొలతతోనే మీకును కొలవబడును, అంతకంటే అధికముగా కొలవబడును. ఉన్నవానికే మరింత ఒసగబడును, లేని వానిని యొద్ద నుండి వానికి ఉన్నదియును తీసివేయబడును. పండిన పంట. ఆయన ఇంకను వారితో ఇట్లనెను, దేవుని రాజ్యము ఇట్లున్నది. విత్తువాడొకడు తన పొలములో విత్తనములను వెదజల్లి రాత్రింబవళ్ళు నిద్రపోవుచు మేల్కొనుచుండగా వానికి తెలియకయే విత్తనములు మొలకెత్తి పెరిగి పెద్దవగుచుండెను. భూమి నుండి మొదలు మొలకలు, వెన్ను, అటుపిమ్మట కంకులు పుట్టును. పంట పండినప్పుడు కోతకాలము వచ్చినదని సేద్యగాడు వెంటనే కొడవలితో కోయనారంభించెను. ఆవగింజ ఉపమానము. యేసు మరలా ఇట్లనెను, దేవుని రాజ్యమును దేనితో పోల్చదగును? ఏ ఉపమానముతో దానిని వర్ణింపదగును? అది ఒక ఆవగింజను పోలియున్నది. అది భూమిలో నాటబడినప్పుడు అన్ని విత్తనముల కంటే చిన్నదైనను పెరిగి పెద్దదైనప్పుడు మొక్కలన్నింటికంటే పెద్దదై కొమ్మలతో రెమ్మలతో ఒప్పుచుండును. ఆకాశ పక్షులు దాని కొమ్మలలో గూళ్ళు కట్టుకొని నివసింతును. ప్రజలు గ్రహింపగలిగినంత వరకు అనేక ఉపమానముల ద్వారా యేసు వారికిట్లు బోధించెను. ఉపమానములు లేకుండా ఆయన ఏమీయూ బోధింపలేదు. కానీ ఏకాంతముగా ఉన్నప్పుడు ఈ ఉపమానముల అర్థమును ఆయన తన శిష్యులకు సుస్పష్టముగా తెలిపెను. తుఫానును గద్దించుట.
ఆ దినము సాయం సమయమున మనము సరస్సు దాటి ఆవలి తీరమునకు పోదము రండు అని యేసు శిష్యులతో చెప్పెను. అంతట శిష్యులు ఆ జనసమూహమును వీడి ఆయనను పడవలో తీసుకొని పోయిరి. మరికొన్ని పడవలు ఆయన వెంట వెళ్ళెను. అప్పుడు పెద్ద తుఫాను చెలరేగెను. అలలు పెద్ద ఎత్తున లేచి పడవను చిందరవందర చేయుచు దానిని ముంచివేయునట్లుండెను. అప్పుడు యేసు పడవ వెనుక భాగమున తలగడపై తలవాల్చి నిద్రించుచుండెను. శిష్యులు అప్పుడు గురువును నిద్రలేపి, గురువా, తమకు ఏమాత్రము విచారము లేనట్లున్నది, మేము చనిపోవుచున్నాము అనిరి. అప్పుడు యేసు లేచి గాలిని గద్దించి శాంతింపుము అని సముద్రముతో చెప్పగా గాలి అణగి గొప్ప ప్రశాంతత కలిగెను. మీరింత భయభ్రాంతులైతిరేలా? మీకు విశ్వాసము లేదా అని వారిని మందలించెను. అంతట శిష్యులు మిక్కిలి భయపడి, గాలియు సముద్రమును సహితము ఈయనకు లోబడుచున్నవి, ఈయన ఎవరో అని తమలో తాము అనుకొనిరి.